ఆలు కర్రీని ఇలా ట్రై చేయండి. అన్నం, చపాతీ, పూరీలు దేనిలోకైనా చాలా బాగుంటాయి. సేమ్ పాలక్ పన్నీర్ తిన్నట్టే అనిపిస్తుంది. నిజంగా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ ప్రాసెస్ ఏంటంటే, ఫస్ట్ ఆలుని చిన్న ముక్కలుగా కట్ చేసి సాల్ట్, వాటర్ పోసి 60% వరకు ఉడికించి పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ అయితే మిక్సీ జార్ తీసుకొని జీలకర్ర, మిరియాలు, దాల్చిన చెక్క, ఒక 5-6 పచ్చిమిర్చీలు, పుదీనా, కొంచెం కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్, వేయించిన పల్లీలు, కొన్ని జీడిపప్పు, కొంచెం సాల్ట్, హాఫ్ టమాటో వేసి ఫైన్ పేస్ట్ లాగా చేసుకొని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసి అది వేడైన తర్వాత పోపు దినుసులు, 2 లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క, పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కల్ని కట్ చేసి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత ఉప్పు, పసుపు వేసి అందులో మనం పచ్చిమిర్చి పేస్ట్ ఉంది కదా, అది కూడా వేసి మంచిగా కలిసేలా కలుపుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత అందులో ఉడికించిన ఆలు వేసి అంతా కలిపి అందులోనే కొంచెం ధనియా పౌడర్ వేసి హాఫ్ గ్లాస్ వాటర్ పోసి మూత పెట్టి నూనె పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. లాస్ట్లో కొంచెం కసూరి మేతి వేసి ఒకసారి కలుపుకోవాలి. ఈ రెసిపీ నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.